Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు అండ్ లైక్స్ కూడా చేయటం లేదు. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్న మేము ఒంగోలు వెళ్ళాము. వీళ్ళకి గీతుకి యూనిఫాము, పైన కోటు, రిషికి వెడ్నెస్డే ఒక టీ షర్ట్ ఉండిద్ది అనమాట. ఆ టీ షర్టు తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ 1 వీక్ తర్వాత రమ్మన్నారు, 10 డేస్ అయింది కానీ ఇంకా రాలేదు అని చెప్పారు. బస్సు వచ్చిందాక రోడ్డు దగ్గర వెయిట్ చేసాము. ఇంకా బస్సు వచ్చాక బస్సు ఎక్కాము. విండో పక్కన కూర్చుంటే వీళ్ళకి మామూలుగా ఉండే హ్యాపీనెస్ అనేది. రిషికి అయితే ఫుల్గా హ్యాపీనెస్. విండో ఇస్తే చాలు అమ్మాయికి ఎవరి పక్కనైనా కూర్చునిద్ది. ఇంకా ఈరోజు ఏంటో మమ్మీ దగ్గరికి వస్తానని కొంచెం సేపు అనిద్ది, అక్కయ్య దగ్గరికి కూర్చుంటానని కొంచెం సేపు అంటే గోల గోల చేసింది. డీమార్ట్కి వెళ్ళాము మేము. యూనిఫామ్ అయితే రాలేదు అని చెప్పారు. నెంబర్ తీసుకున్నారు, వచ్చాక కాల్ చేస్తామని చెప్పేసి. ఇంకా డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్తే ఇంకా చెప్పనవసరం లేదు, అక్కడ అవసరం లేనివి కూడా కొంటా ఉంటాము. మా రిషి అయితే ఒక్కోటి తీసేస్తా ఉంది బాస్కెట్లో. మేమేమో తీసి మళ్ళీ పక్కనే వేస్తున్నాము. అన్నీ నాకు నాకు అని చెప్తుంది, కానీ పాపం ఏది తీసుకురాలేదు, కొన్ని తీసుకొచ్చాను అవసరమైన. అదిగో తీసుకొచ్చి అడుగుతుంది, మమ్మీ బాగుందా అని చెప్పేసి. ఎలానే చాలా డ్రెస్సులు సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది. మమ్మీ బాగుందా బాగలేదా అని చెప్పేసి. బాగుంది అని చెప్తేనేమో బాస్కెట్లో వేసేస్తుంది, బాగలేదు అని చెప్పకుండా ఉంటేనేమో చెప్పు మమ్మీ బాగుంది కదా బాగుంది కదా అని ఇంక టార్చర్. నిన్నంతా టార్చర్ చూపించింది నాకు, మామూలుగా కూడా కాదు. మళ్ళీ ఇంకో డ్రెస్ ఏదో తీసుకొచ్చింది. ఇలానే తీసుకురావడం అడగడం అదే పని సరిపోయింది అమ్మాయికి. కానీ బాగా ఫుల్గా ఎంజాయ్ చేసింది. రిషి గీతు ఇద్దరు ఎంజాయ్ చేశారు.
బయటికి వెళ్తే చాలు వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారో ఇంకా మాటల్లో చెప్పలేము. రిషి అయితే ఇంకా ఫుల్గా హ్యాపీ. ఒక్కోటి తీసుకురాను, ఒక్కోటి బాస్కెట్లో వేయను, ఇంకా అదే పని అయిపోయింది ఆ అమ్మాయికి. ఒకటి చూపించిద్ది, మమ్మీ బాగుందా అని అడిగిద్ది, బాగుందమ్మా అంటే చాలు మళ్ళీ తీసుకెళ్ళి బాస్కెట్లో వేసిద్ది. మళ్ళీ ఇంకో డ్రెస్ తీసుకొచ్చింది. ఏది కొత్తగా కనబడితే అది నేను బాస్కెట్లో వేస్తాను అనేది అన్నీ తీసుకొస్తా ఉంది పాపం. కానీ గీతు సైజ్ అనేది కరెక్ట్ సైజు దొరకలేదు.
రిషికి షార్ట్స్ ఒక 4 అను, గీతుకి ఒక ప్యాంటు ఒక టీ షర్టు తీసుకొని వచ్చాము. చివరికి రిషి ఆ డ్రెస్ అయితే మాత్రం బాగుంది, కానీ వీళ్ళ సైజు కాదు, తీసుకుందామని.
రిషి మాత్రం 5 మినిట్స్కి ఒక డ్రెస్ తీసుకొని వస్తుంది. మమ్మీ ఈ డ్రెస్ బాగుందా బాగాలేదా చెప్పు, నీకు ఓకేనా కాదా, నేను తీసుకుంటాను అని చెప్పేసి తీసుకొస్తానే ఉంది. వద్దులే అని చెప్పినా కానీ అలానే రిపీట్ చేస్తూ ఉంది. ఏంటో బయటకు వస్తే అమ్మాయికి ఒక హ్యాపీనెస్ అనమాట. ఇది గీతుకు తీసుకుందనమాట. ఇదే 9 to 10 years size. కానీ చూస్తుంటే కొంచెం పెద్దగానే అనిపిస్తుంది, కానీ పైన సైజు మాత్రం అమ్మాయి సైజు అని ఉంది. ఇంక అందుకని అది తీసుకున్నాము. రిషి అదిగోండి మళ్ళీ గీతు వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయికి చెమ్కీల డ్రెస్ ఉందనమాట. చెమ్కీలు రఫ్ చేస్తే ఒక సైడు తెల్లగా ఒక సైడు కలర్గా వస్తుంటాయి. సేమ్ గీతు అలాంటి డ్రెస్సే రిషికి చూపిస్తుంది. రిషి నాకు ఆ డ్రెస్ కావాలని చెప్పేసి తీసుకుంది. ఇంకా ఆ డ్రెస్ తీసుకొని వచ్చాము ఇంటికి. అదే అక్కడ పెట్టిన డ్రెస్సు. ఇంకా కలర్స్ ఏమైనా కనిపిస్తాయి ఏమోనని చూసాం, కానీ దాంట్లో కలర్స్ ఏం కనిపించలేదు. ఈ డ్రెస్ పట్టుకుంటే గీతు అచ్చం పిచ్చి పిల్లలాగే ఉన్న అమ్మాయి అంటే నవ్వుకుంటా ఉంది. అది కూడా వేసేసింది. ఇలానే వేస్తూ ఉంది, మేమేమో తీసేస్తూ ఉన్నాము. బెలూన్స్ ఒకసారి వేసింది, పెద్ద జామెంట్రీ ఒకసారి వేసింది, మళ్ళీ వచ్చేసి స్పెట్స్ కూడా వేసింది. ఇంకా అలాంటివన్నీ వేస్తూ ఉంది. ఇంకా మేము లాస్ట్లో తీసేసాము, ఎందుకు ఇలా అమ్మాయితో గోల ఏడ్చిద్దని చెప్పేసి అక్కడ వేసినంతసేపు వేయనిచ్చాము. కానీ బిల్లు వేయించేటప్పుడు మాత్రం తీసి పక్కన పెట్టేసాము, చూడలేదు, చూస్తే గోల చేసేది. ఇంటికి వచ్చాక ఎతికింది పాపం, నా బెలూన్స్ ఎక్కడున్నాయి మమ్మీ అని చెప్పేసి. బెలూన్స్ మాత్రం కనిపించకపోయేసారు. ఇంకా మీరే తీసేశారు, నేను బాస్కెట్లో వేసుకున్నాను అని చెప్పేసి అంటా ఉంది. అసలు చూడండి ఏమి వెతుకుతుందో, ప్రతిదీ తీస్తానే ఉంది. అక్క నీకు ఇది కావాలా అని చెప్పేసి రిషి అలా చేస్తూ ఉంది. గీతూనేమో నాకు వద్దు అని చెప్పినా కానీ ఓకే అని అంటుంది, కానీ మళ్ళీ అలానే తీసుకొస్తా ఉంది. అసలు ఏమి హ్యాపీనెస్ బయటికి షాపింగ్కి తీసుకెళ్తే ఈ అమ్మాయికి. పాపం రిషి అన్నీ తీసేసింది, కానీ మేము తీసేసిన విషయం తెలియదు ఇంటికి వచ్చేంత వరకు. ఇంటికి వచ్చాక తెలిసింది. గోల ఏం చేయలేదు పెద్దగా. మేము మెయిన్గా వెళ్ళింది చిన్నవి నాప్కిన్స్ ఉంటాయి కదా, కర్చీప్స్, వీళ్ళు స్కూల్కి తీసుకెళ్తారనమాట. అవి ఇంట్లో ఎక్కడ పడిపోయినాయో ఏమో కనిపించలేదు. ఒక 5 6 ఉండాల్సి ఉంటే ఓన్లీ 3నే ఉన్నాయి అనమాట. వీళ్ళు స్కూల్కి వెళ్ళడానికి క్యారేజ్ వేయడానికి ఇబ్బందిగా ఉంది. అటు చూడండి మళ్ళీ ఇంకోటి తెచ్చేసింది. ఇబ్బందిగా ఉంటేను ఇంకా అవి తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ ఎంత ఎతికినా కర్చీప్స్గా కనిపించలేదు మాకు. లాస్ట్లో ఇంకా వేరే వాళ్ళని అడిగితే చెప్పారు పైన ఫ్లోర్లో ఉంటాయి అని చెప్పేసి. మేము క్లాత్ ఇవి ఉంటాయి కదా, బట్టలు ఇవి ఉంటాయి కదా, అక్కడ ఉంటాయేమోనని చూసాము, చాలా ఎతికాము కానీ కనిపించలేదు. జెంట్స్ వాడతారు కదా పెద్ద కర్చీప్స్ కనిపించినాయి, కానీ ఇవి అనమాట పెద్ద కర్చీప్స్.
కానీ చిన్నవి తీసుకురాలేదు, అక్కడ లేవన్నమాట ఆ ప్లేస్లో. మళ్ళీ స్పెట్స్ తీసుకొచ్చింది రిషి, అలానే తీసుకొస్తానే ఉంది. తర్వాత పైకి వెళ్ళి వేరే వాళ్ళని అడిగితే చెప్పారు పైన ఉంటాయని. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. ఇవన్నీ వచ్చేసి పెద్దవాళ్ళు అంటే జెంట్స్ వాడతారు కదా, జెంట్స్ వాడేవన్నమాట. చెస్ ఇలాంటివి అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి అవసరమైనవి తీసుకున్నాము. అంటే సర్పు ప్లస్ విమ్ము అలాంటివి తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని వచ్చేసాం. కానీ మా వాళ్ళు మాత్రం త్వరగా కదలనే కదలలేదు, అన్నీ కదిలిస్తానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫ్యాన్స్ అనమాట, లెగ్గిన్స్ ఉన్నాయి, లేడీస్ కుర్తాస్ టైప్లో కుర్తాలు అవన్నీ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ అవి కూడా చూస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఈ హెయిర్ సంబంధించిన హెయిర్ బ్యాండ్లు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. రిషి మళ్ళీ ఇవి కావాలి మమ్మీ కొనివ్వు అని చెప్పేసి స్టార్ట్ చేసింది. కానీ అవి అలాంటివి ఇంతకుముందు రిషికి తీసుకున్నాను, కానీ వెంటనే ఇరిగిపోయినాయి అనమాట. కింద పడితే చాలు ఇరిగిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి అవి తీసుకోవాలనేవి ఇంట్రెస్ట్గా లేకపోతే ఇంక తీసుకురాలేదు. అడగడానికి అడుగుతానే ఉంటారు కానీ పిల్లలు, మనమే వాళ్ళకి నేర్పించాలి, వద్దు అని చెప్పడం అలవాటు చేయాలి. వాళ్ళు అడిగినవన్నీ తీసివ్వకుండా, అలాగైతేనే వాళ్ళు బాగుంటారు. ప్రతిదీ తీసేయకూడదు వాళ్ళు అడిగినవన్నీ. గీతునేమో ఆ రబ్బర్ బ్యాండ్లు అడిగింది, కానీ ఆ రబ్బర్ బ్యాండ్లు 3 4 5 అలాగున్నాయి అనమాట. 4 4 అలాగ లేవు, 3 కలర్స్ ఉన్నాయి, 3 4 5 అలాగున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి తీసుకోలేదు. అది కూడా ఇంట్లో ఉన్నాయి చాలులే అని చెప్పేసి ఇంకా ఏం తీసుకోలేదు.
సెలెక్ట్ చేసుకోండి.
ఇంకా పైకి వెళ్ళి కర్చీప్స్ తీసుకుంటున్నాము.
నీకే కావాలి?
కర్చీప్స్ కూడా అసలు చేతికి ఎన్ని వస్తే అన్ని వేసేస్తున్నారనమాట. ఇంకా తీసుకొని ఒక 10 తీసుకున్నాము కర్చీప్స్, తీసుకొని ఇంకా బయలుదేరాము. మీకు కానీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఒక 100 మెంబర్స్ వీడియో చూస్తే వాళ్ళలో 70 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఉన్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. వీళ్ళిద్దరూ మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి మాట్లాడుకుంటానే ఉంటారు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. అదే వీళ్ళతో ప్రాబ్లం. అక్క అలా చేసింది మమ్మీ అనేది, గీతునేమో రిషి మమ్మీ అని చెప్పిద్ది. ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకుంటూ ఉంటారు. రిషి దగ్గర కవర్ వచ్చేసి గీతుకి బట్టలు తీసుకున్నాను అనమాట. ఆ బట్టలు గీతునేమో ఇంట్లోకి అవసరమైన కొన్ని అమ్మాయి దగ్గర ఉన్నాయి, నా దగ్గర కొన్ని ఉన్నాయి.